ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి వ్యక్తి Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి ఉదయగిరి నియోజకవర్గం నుంచి సమాజ్వాదీ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి linga Reddy గారు. వీరు మంచి విద్యార్థికులు, సమాజ సేవకులు, ప్రజల కష్ట సుఖాలను ఎరిగినటువంటి వ్యక్తి. ఎవరైనా బాధపడుతూ ఉంటే నేనున్నా అంటూ వారి వద్దకు వెళ్ళి ఆ సమస్యలను పరిష్కరించగలిగినటువంటి linga Reddy గారు. అంతేకాదు, చదువుకున్నటువంటి విద్యార్థులు బీటెక్ చేసినటువంటి వారికి ఉచితంగా కోచింగ్ ఇచ్చి వారికి ఉద్యోగాలు కల్పిస్తున్నటువంటి గొప్ప మానవతావాది ఈ linga Reddy గారు. వారు చదువుకున్న తర్వాత ఉద్యోగం దొరక్క నానా అగసాట్లు పడి ఇబ్బందులు పడి ఎవరో ఆదుకోక, ఎవరో ఆశ్రయించ, ఎవరో ఆదరణ ఇవ్వకపోతే వారు ఆ కష్టాలను దృష్టిలో పెట్టుకుని వారు ఏ విధంగా అయితే నిలబడగలిగారో ఈ విద్యార్థికులుగా విద్యార్థికులైనటువంటి బీటెక్ చేసినటువంటి వారికి వారు ఉచితంగా ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలు కల్పిస్తున్నటువంటి వ్యక్తి ఈ linga Reddy గారు. ప్రజలందరూ కూడా, ఉదయగిరి ప్రజలందరూ కూడా తెలిసినటువంటి వ్యక్తి. కాబట్టి ఈ ఉదయగిరి నుంచి మంచి మెజారిటీతో linga Reddy గారిని గెలిపించి ఈ Andhra Pradesh రాష్ట్ర అసెంబ్లీకి పంపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాము.